అందరికీ నమస్కారం అండి. 2025వ సంవత్సరంలో మనకి సెప్టెంబర్ నెలలో వివాహానికి ముహూర్త తేదీలు పంచాంగాలను బట్టి ఏ ఏ రోజులు అనుకూలంగా ఉన్నాయో ఈ రోజు వీడియోలో తెలియచేస్తాను. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనకి సెప్టెంబర్ 21వ తేదీ వరకు మనకి భాద్రపద మాసం అనేది ఉంటుందండి. 22 నుంచి మనకి ఆశ్వీజ మాసం అనేది ప్రారంభమవుతుంది. భాద్రపద మాసం ఉన్నన్ని రోజులు కూడా మనము పితృ సంబంధిత కార్యాలు అంటే పిండ ప్రదానాలు, అలానే మన పూర్వీకులు ఎవరైనా చనిపోయి ఉంటే వాళ్ళకి ఇంట్లో మనం భోజనాలు ఇలాంటివి పెట్టుకోవడము, మనం కాకులకి ఫుడ్ అనేది పెట్టడం, ఓన్లీ పితృ సంబంధిత కార్యాలు అనేటివి జరిపిస్తూ ఉంటామండి. కాబట్టి ఈ రోజులలో గురుప్రవేశానికి కానీ వివాహానికి కానీ ముహూర్తాలు అయితే లేవు. తర్వాత మనకి 22వ తేదీ నుంచి ఆశ్వీజ మాసం అనేది ప్రారంభమవుతుంది. ఆశ్వీజ మాసంలో అయితే వచ్చేసి మనకి సెప్టెంబర్ 24వ తేదీ బుధవారం రోజున, సెప్టెంబర్ 26వ తేదీ శుక్రవారం రోజు, సెప్టెంబర్ 27వ తేదీ మనకి శనివారం రోజు, సెప్టెంబర్ 28వ తేదీ ఆదివారం రోజు. ఈ రోజులలో మాత్రమే మనకి వివాహానికి, అలానే మనకి గర్భాధాన ముహూర్తాలు కానివ్వండి, లేదా 16 రోజుల పండుగ కానివ్వండి, నిశ్చయ తాంబూలాలు మార్చుకోవడానికి వీటికి మాత్రమే మనకి ఈ రోజుల్లో ముహూర్తాలు అయితే ఉన్నాయండి. పూర్తి వివరాలన్నీ కూడా ఆల్రెడీ మన ఛానల్లో వీడియోస్ అనేటివి అప్లోడ్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. సర్వే జనః సుఖినో భవంతు. స్వస్తి.